ఏ ఫంక్షన్ అయినా సరే ఇలా ఆర్డర్ ఇవ్వండి, అలా ఐస్ క్రీమ్ రెడీగా సర్వ్ చేస్తారు.
ఫ్రెండ్స్, ఇటు వెళ్తే మా బడి వస్తుంది ఫ్రెండ్స్. ఇటు వెళ్తే అయితే అడవి వస్తుంది. ఇటు వెళ్తే పొలాలు వస్తాయి ఫ్రెండ్స్. చేలోకి పోదాం అనుకుంటే ఆల్రెడీ అయితే వాళ్ళు గడ్డి కోసుకొని వచ్చేస్తున్నారు. ఇప్పుడైతే మేము ఆ గడ్డి మోపుని తీసుకొని తల మీద పెట్టుకొని ఇంటికి పోతాం ఫ్రెండ్స్. చూడండి మీరు. ఫ్రెండ్స్, నేనైతే మొయ్యలేక మా అవ్వకి ఇచ్చేసాను. ఇప్పుడైతే నేను, మా అమ్మ, మా అక్క పొలంలోకి అయితే వెళ్తున్నాము. రండి, ఇంకా పొలంలోకి వెళ్ళి మీకు మొత్తం చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే మా పొలాల దగ్గరికి వచ్చేసాను. చూడండి, కాబట్టి ఎంత నీట్గా పచ్చ పచ్చ. చూసుకోవాలి ఫ్రెండ్స్, నేను ఇదైతే తగిలింది. రాండి ఫ్రెండ్స్, మీకు మొత్తం చూపిస్తాను పొలం. ఇగోండి, ఎంత పచ్చంగా ఉందో చూడండి మొత్తం.
ఫ్రెండ్స్, ఈ మంచం అయితే భలే ఉంది. ఎందుకంటే ఇక్కడ నాటు నారేటప్పుడు పందులు అవి వస్తాయి కాబట్టి ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి, అలాగే కాపలా కాయడానికి ఈ మంచం ఇక్కడ వేశారు. ఇది చూడండి, పచ్చిగడ్డి పశువుల కోసము మా అత్త మామ అయితే కోసుకుంటారు రోజు వచ్చి. ఒక డైలాగ్ వేసేస్తా, ఈయనే ఉండు. దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు, మళ్ళీ భుజాన గుడ్డలేసి కూలోనికి పోతారా అడుగేసి, తగ్గేదేలే పుష్పరాజ్. ఫ్రెండ్స్, ఇంకేడైతే ఎవరు లేరో, నేను మా అక్క తప్పక. మా అవ్వలు కూడా ఇంటికి వెళ్ళిపోయారు వచ్చేదారిలో. ఇంకేడ ఎవరు లేరు కాబట్టి ఇంటికి వెళ్ళిపోతున్నాం friends. Like, share and subscribe. Bye friends. Bye friends.